ఏమైపోయిందంటే మన భారతదేశంలో సమస్య, ఇది విదేశాల్లో లేదు ఈ సమస్య, ఓన్లీ భారతదేశంలో ఉంది. విశ్వాసం లేనటువంటి వాడు ప్రతిదీ మాట్లాడతాడు. ఇప్పుడు నీకు దేవుడి మీద విశ్వాసం లేకపోతే దేవుడి గురించి మాట్లాడకు, నీ పని నువ్వు చేసుకుంటూ పో. ఆ కంచె ఐలయ్య ఒకడు, తర్వాత ఇంకెవడెవరు బాబా బీబా వాడొకడు, వీళ్ళందరూ ఉదయం లేస్తే వీళ్ళ పనేమిటి అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి, మీ సైన్సో మీ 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 ధ్యాసో మీ పని మీరు చేసుకోండి, మా జోలికి ఎందుకు వస్తారు, మా దగ్గరికి ఎందుకు వస్తారు, మా దేవుడి గురించి మీకేం పని? మీకు నమ్మకం లేకపోతే మీరు మాట్లాడకండి. ఏమైపోయిందంటే సమాజంలో ఒక పెద్ద స్థాయి వ్యక్తి, ఇప్పుడు రాజమౌళి అంతటి చాలా గొప్ప డైరెక్టర్ కాదనలేం, చాలా అద్భుతంగా కాపీ కొట్టి తిప్పగలడు సినిమాలు, అద్భుతంగా చాలా డబ్బు సంపాదించగలడు, అసలు మనీ మేకింగ్ లో గొప్ప బిజినెస్ చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ప్రతిదీ ప్రతిదీ నిజమే, ఓ శివలింగాన్ని పట్టుకొని శివలింగాన్ని చూపి డబ్బు సంపాదిస్తాడు అన్న మాత్రాన భక్తి ఏమీ లేదు, లేకపోవచ్చు గాక. కానీ నేనెక్కడ భయపడతాను అంటే అటువంటి వ్యక్తే సభకు వచ్చి మైకు పట్టుకొని నేను దేవుణ్ణి నమ్మను అనగానే కొన్ని వేల మంది గొర్రెలు ఉన్నాయి మన దగ్గర. ఈ యువత అతన్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. వాళ్ళందరూ రాజమౌళే నమ్మడు కాబట్టి మేము నమ్మము. ఇక్కడ వస్తుంది మాకు దెబ్బ. ఎవడైతే ఇవాళ సెలబ్రిటీ అనుకుంటున్నాడో మీ పని మీరు చూసుకోండి, మీ పని మీరు చేసుకోండి, అంతేకాని మా దేవుడి జోలికో మా దైవం జోలికో వచ్చి మీరు మాట్లాడటం అనేటువంటిది మాత్రం అది మీకు తగనటువంటిది. కాబట్టి అలా మాట్లాడిన వాడు ఎవడైనా సరే ముక్కలు ముక్కలుగా మనం వాళ్ళ మాటలను ఖండించవలసిందే, వాళ్లకు బుద్ధి చెప్పవలసిందే తప్పకుండా, అంతే తప్ప ఆమోదించేది లేదు. వాళ్ళ మాటలను ఖండించాలి, ముఖ్యంగా మనుషులను కాదు, గుర్తుపెట్టుకోండి, మనుషులను కాదు, ఎవరైనా సరే. నీకు చిన్న పని కాకపోతే నాకు చాలా నవ్వొచ్చింది అంటే మెచ్యూరిటీ లేనటువంటి వర్డ్స్. మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా ఉండాలి అంటే నిజంగా నేనే ఆశ్చర్యపోయిన ఏమిటి అంటే, అరే ఎంత పెద్ద డైరెక్టర్ అని డబ్బాలు కొడతారే, ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ ఇంత చిన్నగా ఉన్నాయా?
పరిపక్వత లేని మాటలు, మెచ్యూరిటీ లేనటువంటి మాటలను మనం పట్టించుకోనవసరం లే. గుర్తుపెట్టుకోండి, ఆ మాటలను ఎవ్వరూ కూడా పట్టించుకోకండి. ఎవ్వరు కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ కావద్దెవ్వరు కూడా. భగవంతుడనేటువంటి వాణ్ణి మీరు నమ్మితేనే మీ జీవితం. దానికి ఎగ్జాంపుల్ మీరు ఏదైనా చెప్పగలరా గురువు గారు అంటే బ్రహ్మాండంగా చెబుతా. హిరణ్యకశ్యపుడు లేడు అన్నాడు భగవంతుడు. నేను వెతుకుతున్నా నాకు దొరకట్లే అన్నాడు. కానీ వాళ్ళ ఇంట్లోనే ఇక్కడ చూడండి గమ్మత్తుగా కథ. అక్కడ తండ్రి నమ్మడు, కొడుకు భక్తుడు. నిన్నటి విషయాల్లో ఈ కొడుకు నమ్మడు, తండ్రి భక్తుడు. ప్రపంచం ఇదే ఇదే నడుస్తూ ఉంటుంది సైకిల్ ఇంట్లో. నమ్మనంత మాత్రాన దేవుడు ఉన్నాడా లేడా? ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకు ఇది సమాధానం ఇప్పుడు కాదు, ఇది కలియుగం కృతయుగంలోనే సమాధానం దొరికింది. ఇప్పుడా? ఇప్పుడు కాదు.